ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నిధులను పలు అనుబంధ ఆసుపత్రులు అక్రమంగా కొల్లగొట్టాయి. రోగులు లేకుండానే చికిత్స అందించినట్లు నకిలీ రిపోర్టులు సృష్టించి కోట్లు కాజేశాయి. డేటా అనలిటిక్స్ ద్వారా అసాధారణ స్థాయిలో కేసులు కనిపించిన వివిధ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్యసేవ ట్రస్ట్ బృందాలు ఇటీవల తనిఖీలు చేశాయి. ఆసుపత్రుల యాజమాన్యాలు రికార్డుల్లో పేర్కొన్న విధంగా అక్కడ రోగులు లేరు. ఆయా చోట్ల సంబంధిత వైద్యం అందుబాటులో ఉందా అన్న అనుమానాలు తలెత్తాయి. ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చిన గ్రామీణుల ఆధార్ కార్డులు, వ్యక్తిగత వివరాలు సేకరించి ట్రస్టు నుంచి చికిత్స అందించినట్లు బిల్లులు పొందారు. ప్రస్తుతం వీటిపై వివరణ కోరుతూ వైద్యారోగ్య శాఖ అధికారులు సంజాయిషీ నోటీసులు పంపారు. ఆరోగ్యశ్రీ అనుబంధ ఆసుపత్రులు కొన్ని నకిలీ రిపోర్టులు సృష్టించి ప్రభుత్వ డబ్బును దోచేశాయి. ట్రస్ట్ తనిఖీలో ఈ అక్రమాలు వెలుగు చూశాయి. అనంతపురంలోని క్రాంతి ఆసుపత్రిలో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో అరవై రెండు, రెండు వేల ఇరవై మూడు జనవరిలో డెబ్బై తొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ముప్పై ఏడు మందికి సిఓపిడి వైద్యం అందించినట్లు ట్రస్టుకు బిల్లులు సమర్పించారు. విపరీతంగా ఆయాసం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో సమస్యలు వచ్చిన కేసుల్లో కొన్నింటికి వెంటిలేటర్ అవసరమవుతోంది. ట్రస్ట్ బృందం ఈ నెల ఎనిమిదిన అక్కడ తనిఖీకి వెళ్లిన సమయంలో సిఓపిడి వైద్యానికి తగినట్లు సదుపాయాలు, పరికరాలు లేవు. చికిత్స అందించిన రోగుల వివరాలను యాజమాన్యం పూర్తి స్థాయిలో సమర్పించలేదు. స్థానిక చంద్ర సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలోనూ రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఇరవై ఐదు, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఇరవై నాలుగు చొప్పున సిఓపిడి కేసులు చూసినట్లు పేర్కొన్నారు. అయితే అతి ముఖ్యమైన ఏబీజీ రిపోర్టులు తనిఖీ బృందాలకు కనిపించలేదు. కేసు షీట్లలోనూ పూర్తి స్థాయిలో వివరాలు లేవు. ఒక్కో సిఓపిడి కేసుకు ట్రస్ట్ ద్వారా ఎనభై వేల వరకు చెల్లింపులు జరుగుతున్నాయి. గుంటూరులోని కౌశిక్స్ క్యాపిటల్ ఆసుపత్రి యాజమాన్యం రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో నలభై ఎనిమిది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో యాభై ఐదు మందికి హెమరేజ్ కేసులు చూసినట్లు ట్రస్టుకు వివరాలు సమర్పించింది. సంబంధిత సిటీ ఎంఆర్ఐ రిపోర్టులో వాస్తవం లేదని అధికారులు గుర్తించారు. కేసు షీట్లలోనూ న్యూరాలజీ అభిప్రాయాలు లేవు. ట్రస్ట్ ద్వారా ఒక్కో కేసుకు ఇరవై రెండు వేల వరకు చెల్లింపులు జరిగాయి. ఆసరా కింద రోగులకు ఆరు నెలలకు కలిపి ముప్పై వేల వరకు అందుతోంది. గుంటూరు, విశాఖలోని ఒమేగా హాస్పిటల్స్ యాజమాన్యం క్యాన్సర్ ట్రీట్మెంట్ పేరుతో అక్రమాలకు పాల్పడింది. ఊపిరితిత్తులు, ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడే వారికి మాత్రమే ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ ఇవ్వాలి. అయితే విశాఖలో వారు చికిత్స అందించిన రోగుల్లో మూడు వందల తొమ్మిది మందికి, గుంటూరులో చికిత్స అందించిన రోగుల్లో మూడు వందల ముప్పై ఒక్క మందికి ఐజీఆర్టీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మెడ, తల, గర్భాశయ ముఖద్వారం, అన్నవాహిక మూత్రనాళం వంటి క్యాన్సర్లకు ఐజీఆర్టీ ఇచ్చినట్లు ఆసుపత్రులు పేర్కొన్నాయి. దీంతో విశాఖ ఆసుపత్రికి తొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్లు, గుంటూరు ఆసుపత్రికి పది కోట్ల వరకు ట్రస్ట్ జరిమానా విధించింది. ట్రస్ట్ ప్రధాన కార్యాలయంలో ఐదేళ్ల నుంచి పనిచేస్తున్న ఓ అధికారి దంత వైద్యాన్ని అందించే ఆసుపత్రుల నుంచి భారీ స్థాయిలో వసూళ్లకు పాల్పడ్డారు. తక్కువ వ్యయమయ్యే కేసులకు ఎక్కువ క్లెయిమ్స్ చెల్లించేలా ఆమోదం తెలిపినట్లు ఫిర్యాదులు వచ్చాయి. ఆయనపై విచారణ పూర్తి చేసిన ప్రభుత్వం త్వరలో చర్యలు తీసుకోనుంది.